హాయ్ అండి. సో ఈ రోజు అయితే మాతా పద్మావతి టెక్స్టైల్స్ నుంచి స్పెషల్లీ కంచి కుప్పడం పట్టు శారీస్ అయితే చూపిస్తున్నానండి. సో శారీస్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో, మొత్తం కూడా ఆల్ ఓవర్ జరీ వీవింగ్ తో అయితే ఉన్నాయి. అలాగే రిచ్ పల్లో రిచ్ బ్లౌజ్ కూడా వచ్చేసిద్దండి మీకైతే. సో ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి, కలకల్లాడిపోతున్నాయి. శారీస్ అయితే చాలా బాగుంటాయండి. సో కలర్స్ కాంబినేషన్స్ ఏ కలర్ కావాలన్నా, సింగిల్ కావాలన్నా, ఈవెన్ మీరు సేల్ చేసుకున్న వాళ్ళైనా చక్కగా గ్రాప్ చేసుకోవచ్చండి. ప్రతి కలర్ హైలైట్ మనకైతే. సో ఇప్పుడైతే మనకి మాతా పద్మావతి టెక్స్టైల్స్ వాళ్ళు అయితే మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారండి ఈ శారీస్ అయితే. ఏ కలెక్షన్ అయినా తీసుకోండి, pick any saree, just only 625 rupees అండి. ఇందులో ఏ కలెక్షన్ అయినా తీసుకున్నా కూడా స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కంచి కుప్పడం పట్టు శారీస్ మాతా పద్మావతి టెక్స్టైల్స్ వాళ్ళు జస్ట్ ఓన్లీ 625 రూపీస్ కి అయితే ఇస్తున్నారండి. సో చూస్తున్నారు కదా ఎంత కలకల్లాడిపోతున్నాయో. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే విజిట్ చేసేసండి. స్క్రీన్ పైన నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. All over India courier facility ఉంది, షాప్ కూడా విజిట్ అవ్వచ్చు. Only just 625 rupees. Bye అండి.